హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. టైం అయితే 7:30 అయిపోయింది. నేనైతే ఇప్పుడే లేచాను. ఇక పద్మ అయితే పడుకుంది. నేను లేచేసరికి వంటలు అన్నీ చేసింది పిల్లలకి. ఇవాళ పిల్లలకి స్కూల్ వచ్చేసి 7:30కే హాఫ్ డే అయితే మొదలుపెట్టారంట. చూడండి, చూపిస్తాను వంటలు ఏం చేసిందో. రైస్ చేసేసింది. కర్రీ అయితే ఏం కర్రీ అన్నది, బెండకాయ కర్రీ, బెండకాయ చారు చేసింది. తనైతే నిద్రపోతుంది. వాంతింగ్ వచ్చినట్టు అవుతుందంట. మార్నింగ్ లేచింది కదా, అందుకని మార్నింగ్ పాప నిద్ర ఉదయం తొందర లేస్తే తనకైతే బాగుండదు. పడుకుంది. ఇక నేను కూడా అయితే నాకు డ్యూటీకి అయితే టైం అయింది. నేను కూడా డ్యూటీకి అయితే వెళ్తున్నాను. నేను చెప్పిన రెస్ట్ తీసుకో పడుకో అని. మీ ఇష్టం, షాప్కి పోతే పో, లేకపోతే బాగాలేకపోతే రెస్ట్ తీసుకో అని చెప్పాను. తనైతే పడుకుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే డ్యూటీకి వెళ్తున్నాను. టైం అయితే 7:30 చెప్పాను కదా. ఇక రెడీ అయ్యి గబగబా నేను కూడా డ్యూటీకి వెళ్ళాలి. నేను కూడా 8, 8:20, 8:10 వరకు అయితే అక్కడ ఉండాలి డ్యూటీ కాడ.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? ఇదిగోండి నేనైతే ఇలా ఉన్నాను. ఇప్పటిదాకైతే పడుకున్నాను. టైం వచ్చేసి అయితే 8:30 అట్లా అవుతుంది. మా వారు ఇప్పుడే వెళ్ళారనమాట. ఇంకా మార్నింగ్ నేను తొందరగా లేచాను. నైట్ ఏం అస్సలు నిద్ర పట్టలేదు. నైట్ చాలా లేట్ అయిపోయింది. బలవంతంగా నిద్రపోయాను, అస్సలు నిద్ర పట్టలేదు. ఇంకా మార్నింగ్ ఈరోజు పిల్లలకి హాఫ్ డే ఉంది అనుకొని ఇంకా నేనైతే తొందరగా లేచి మళ్ళీ వంట చేశాను. వంట చేసిన తర్వాత నాకు మళ్ళీ నిద్ర సరిపోలేదు కదా, నైట్ లేట్గా పడుకున్నాను. మళ్ళీ మార్నింగ్ తొందరగా లేచాను, నిద్ర సరిపోలేదని మళ్ళీ మా వారు పడుకో, నేను పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేస్తానులే అని అన్నారు. ఇంకా పడుకున్నాను. 7:30కి అట్లా పడుకున్నాను. ఇంకా 8:30కి మా వారు వెళ్ళేటప్పుడైతే నన్ను లేపారు. అంటే అప్పటికి కూడా నన్ను లేపలేదు కానీ నేనే లేచాను. ఇంకా తను వెళ్తున్నారని చెప్పేసి మెలకు వచ్చేసింది. ఇంకా పిల్లలకైతే హాఫ్ డే ఉంది అనుకున్నాను కానీ మరి ఇంకా ఫుల్ డే అని చెప్పేసి అంటున్నారు ఈరోజు అయితే, తెలియదు. సరేలే ఇంకా వెళ్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయిపోయింది నాకు ఈరోజు అయితే. బాయ్ మరి. అందరు టీ తాగారా? నేనైతే టీ తాగలేదు. ఇంకా ఎంత అవుతుంది తెలుసా? 3:30 అవుతుంది ఆఫ్టర్నూన్. ఈ టైంకి అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకీ ఎందుకు ఇంత లేట్గా అంటే ఈరోజు షాప్ దగ్గర నుండి మధ్యాహ్నం లంచ్కి అయితే వచ్చాను. 3 o'clock వచ్చాను. ఇదిగోండి సింక్లో చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయి. మార్నింగ్ తోమలేదు, ఇప్పుడు కూడా తోమట్లేదు. నైట్ వచ్చిన తర్వాతనే క్లీన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ నేను చేయాల్సిన పని ఏంటంటే కాసేపు అయితే ఒక 5 కాదు సారీ ఒక 20 మినిట్స్ అట్లా అయితే నేనైతే రెస్ట్ తీసుకున్నా. అంటే కళ్ళు మూసుకుని పడుకున్నా. ఇప్పుడైతే అన్నం అయితే కొంచెమే ఉంది. ఇంకా అందుకని ఏం చేస్తున్నానంటే నేను మళ్ళీ మా జస్ట్ ఇప్పుడు స్కూల్ నుండి వస్తారు. వాడు రాగానే ఇంకా మళ్ళీ రైస్ పెట్టడం ఎందుకులేండి, అందుకని గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండితో అయితే మళ్ళీ అట్లయితే స్టార్ట్ చేస్తున్నాను. స్వీట్ దోశ వాడికి చాలా ఇష్టము. ఇంకా మళ్ళీ వేరే వేరే ఎందుకు రైస్ పెట్టడం అని చెప్పేసి ఇది చేస్తున్నా. కొంచెం పిండి అయితే ఉంది. ఇప్పుడు దీన్ని మనం స్వీట్ దోశ అయితే వేస్తున్నాను. నేను ఎలా వేస్తానో చూపిస్తాను మీకు కూడా. పిల్లలైతే రాలేదు ఈరోజు, హాఫ్ డే అని చెప్పారు కానీ ఫుల్ డే అంట. ఈరోజు వచ్చేసి మండే కదా. కొంచెం పిండి ఉంది, అంటే నేను మొన్న తెచ్చిన పిండి ఉంది కానీ ఇంకా అది ఓపెన్ చేయలేదు. ఇది లాస్ట్ మంత్లో. ఇంకా దీంట్లోనే ఇది కొంచెం కానీ నాకు ఒక రెండు, జస్ట్ ఒక రెండు దోశలు అయితే. చిన్నదేమో కొంచెం రైస్ ఉంది, అది తినేస్తాడు. పొద్దునైతే బెండకాయ చారు చేసిన, అది ఉంది కొంచెం, అది అయిపోయింది లాస్ట్. కొంచెం పిండి దీంట్లో కొంచెం కొంచెం చక్కెర వేసి కలిపి దోశలాగా వేస్తాను. పిల్లలు అయితే వచ్చే టైం అయితే అవుతుంది కాబట్టి. ఇదేదో బాగుంది ఇక్కడ లైటింగ్ అది అంత బాగుంది కదా. ఇదిగోండి చక్కెర అయితే వేస్తున్నా. జస్ట్కి ఏం చేసినా కూడా ఎందుకో ఇలాంటి ఇష్టం అన్నమాట. అయితే రేపటికి టిఫిన్ అయితే ఏం పెట్టలేదు. రేపటికి టిఫిన్కి ఏదైనా చేయాలి, ఏం చేయాలో ఆలోచిద్దాం. కొంచెం దీంట్లో సాల్ట్, చక్కెర వేసిన సాల్ట్. అయితే స్పూన్తో కన్నా నాకు చేతితో కలపడం కంఫర్ట్గా అనిపిస్తుంది, అందుకని చేతితో కలుపుతాను. వాళ్ళు వచ్చే పిల్లలు వచ్చే టైం వరకు అంటే జస్షికి బాగా ఇష్టం అన్నమాట ఇది. ఇంక నేను వాడు వచ్చేళ్ళకి ఇవి దోశలాగా వేసి పెట్టాను అనుకోండి, వాడు సర్ప్రైజ్ ఫీల్ అయిపోతాడు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆల్రెడీ వస్తున్నారు, సౌండ్ వస్తుంది. మా ఆయనకు తెలుస్తేనేమో తిడతాడనమాట, ఎందుకు ఈ దోశలు ఇలాంటివి ఎందుకు తింటావు, అన్నం వండుకొని తినొచ్చు కదా అంటాడు. అన్నం కంటే కూడా ఇలా వెరైటీస్ చేసుకోవడం నాకు జస్ట్కి చాలా ఇష్టం. వాడు ఇలా ఏదో ఒకటి చేసి పెట్టు మమ్మీ అంటాడు అనమాట. అన్నం కంటే కూడా చిన్నోడు కూడా తింటాడు కానీ ఇలాంటివి తినడు అనమాట. వాడికి కొన్ని కొన్ని ఇష్టం ఉండదు, స్వీట్ హాట్ ఇష్టం కానీ స్వీట్ ఇష్టం ఉండదు అంతగా. జస్ట్కేమో స్వీట్ ఇష్టం అట్లా, నాకేమో రెండు, ఏది నచ్చితే అదే. అంటే చేసే ఐటెంను బట్టి తింటాను నేను, స్వీట్ అని కాదు హాట్ అని కాదు. కానీ చక్కెర కొంచెం కరగాలి, చక్కెర కరిగితే బాగుంటుంది. సింకులో అయితే ఫుల్ గిన్నెలు ఉన్నాయి. ఇంకా అవైతే ఇప్పుడు ఒకవేళ వీలైతే ఇప్పుడు క్లీన్ చేస్తాను, ఇక లేదంటే రేపు సారీ సాయంత్రం. ఇదిగోండి ఇలా రెడీ అయ్యారు. వాళ్ళ పిల్లలు అయితే వస్తున్నారు, కింద ముచ్చట పెడుతున్నారు వాళ్ళ ఫ్రెండ్స్తోని. వాడు ఇప్పుడు షాక్ అయిపోతారు, అబ్బా మమ్మీ చేస్తున్నావా చూడండి, మీరే వినండి వాడు రాగానే ఏం మాట్లాడతారో. పెనం అయితే పెట్టినారు చూడండి ఏం మాట్లాడతారు. ఇంకా వస్తారు.
ఏమైంది?
ఏమైంది?
ఏ చిన్ననాడు కూడా తిడుతున్నా అనుకుని పోయినా.
చేతులు కడుక్కున్నావా?
కట్టుకోలే అనుకుని కట్టుకుంటున్నా.
టైం అయితే 9:30 అవుతుంది. ఇప్పుడే నేనైతే డ్యూటీ కాడ నుంచి వచ్చాను. పిల్లలు అయితే పాపం నా కోసం అన్నం తినకుండా అయితే వెయిట్ చేస్తున్నారు ఇద్దరు.
ఇద్దరు కాదు, ముగ్గురు. నేను తినట్లేదు.
మా వైఫ్ కూడా, ముగ్గురు అయితే వెయిట్ చేస్తున్నారు. లేనమ్మా,
ముగ్గురు కాదు, ఇద్దరు. నేను తినట్లేదు.
ఎందుకు,
కడుపు నొస్తుంది.
దేనికి నొస్తుంది కడుపు?
వామిటింగ్
కారణం ఏందన్న?
వస్తుంది.
కడుపు నొస్తుందంట మా వాడికి. వాడికి అలా బెండకాయ చారు అంటే ఇష్టం లేదు, అందుకే కడుపు నొస్తుంది అంటున్నాడు. అంతేనా చిన్న?
కాదు, నేను తినలేదు.
ఏంగా తినాలమ్మా ఏదన్నా కానీ. లేండి తిందాం లేండి, ఆకలి అవుతుంది కదా, టైం చాలా అయింది ఇప్పటికే. ఇప్పుడు ఏం చేస్తున్నా ఇప్పుడు వీళ్ళ కోసం మళ్ళా?
నాకు చూపించకు.
ఇక అది నచ్చట్లేదని వేరేది అయితే చేస్తుంది. లేదు, ఏం చేస్తున్నావు?
మంచిగా చారు
ఉన్న కూర వేస్ట్, ఇప్పుడు మళ్ళీ పెరుగు ఇదంతా ఏంది తినే కాసేపటికి నీకేం ఏం మరి మిరపకాయ నాగేస్తుంది చూడండి.
చెయ్యి పట్టుకున్నట్టు పట్టుకో మిరపకాయ.
చీ కావాలి. మా వాళ్ళు అయితే పిల్లలు ఏమైనా కానీ అది అయితే తొందరగా అయితే చేసింది.
అంటే నీకు చేయట్లే,
చేస్తాను వాళ్ళు, ఎందుకు చేయట్లేదు. ఇప్పుడు జస్ట్ కోసం సపరేట్ చేస్తున్నాను. వాడు తిన్నా అన్నాడు అని. జస్ట్ లేమా, ఇది ఎందుకు ఇచ్చా నాకు? ఒకటి సింగిల్ పీస్ ఇచ్చింది నాకు.
అది ఎక్కువ అవుతుందని ఇచ్చిన.
ఏం కాదు అయ్యి,
ఏ పచ్చిమిర్చి ఎక్కువ అవుతాయి.
ఏమైతే ఏం కాదు,
మొన్న ఎండుమిర్చి తీసుకోలే కదా మనం,
వద్దన్నా కదా. 20 రూపాయలు అంటే 10 రూపాయల ప్యాకెట్ 20 రూపాయలు కమ్మి మన మార్కెట్లో.
అంత బడ్జెట్ వద్దని పచ్చిమిర్చి అన్నీ దీంట్లో వేసేస్తున్నా.
పెరుగులోనా అన్ని
వేసేసి
పచ్చిమిర్చి మొత్తం వేసి పెట్టింది ఇందులో.
కొన్ని వాటర్ అందుకో.
వాటరా? పెరుగు చారు అయితే చేస్తుంది, నూనె పోస్తుంది
సింపుల్
ఇంట్లో కొంచెం పసుపు వేసి ఇది అయితే అంతేనా, లేదా తాలింపా?
అంతే,
సింపుల్గా ఉంది, పెద్దగా లేకుండా పని
సింపుల్ అండ్ ఈజీ ఈజీ.
ఈజీగా.
ఇంకొంచెం పెరుగు ఇది దీంట్లో వేసేసి పక్కన పెట్టేస్తాం. ఆడలేదా?
ఆడుంది, ఆడ దాన్ని తగిలిచ్చాను.
అంటే స్టవ్ ఆఫ్ చేసేసి వేయాలి.
ఇప్పుడు మామూలుగా ఇట్లా పగిలిపోతాయి అంటారు కదా,
అందుకే ఆఫ్ చేసిన కదా గ్యాస్. గ్యాస్ ఆఫ్ చేసేసి వేయాలి.
అంతేనా?
సాల్ట్ ఇంకా రెడీ అయిపోయింది పెరుగు చారు. ఎంతసేపు పద
ఒక నిమిషం పట్టింది అంతే రెడీ కావడానికి.
మిగిలిన పెరుగు దీంట్లో వేసేస్తాం.
అర కేజీ అయిపోయింది, పావు కేజీ అయిపోయింది, పావు కేజీ ఉంది.
పావు కేజీ అయిపోయింది ఇప్పుడు. అందుకే అంటున్నా బాగా.
వద్దు.
ప్లీజ్ నైట్ పూట నైట్ అన్నం వాళ్ళం తెలుసా? లేమ్మా లే, కొంచెం తినలే మంచిగా.
వీడియో ఆపు.
కడుపు నొస్తుంది అన్నారు. ఏం తిన్నారు, ఏం కొనుక్కొని తిన్నారు? అందుకే డబ్బులు ఏ పడితే కొనుక్కొని తింటారు. ఆ చిప్స్ ప్యాక్స్లో అవి తినకంటారా బాబు, మంచిది కాదు. వీళ్ళు ఇంటర్ ఫ్రెండ్స్ ఈ చిప్స్ అవన్నీ తింటా ఉంటారు అడ్డమైన. ఆల్రెడీ అలాంటివి తినొద్దని చెప్తే ఇన్నే అంటారు. చల్టాను మా చిన్నోడైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే తింటలేదు. వాటర్ ఇంకా తేమ్మా, వాటర్ కొన్ని తెచ్చు.
దాని స్పూన్ ఇవ్వ.
ఫ్రెండ్స్
ఈ స్పూన్ పెట్టిన నాకు.
మరి ఏంది వెరైటీ వెరైటీ చేస్తావు? మామూలు ఉంటుంది కదా అన్నంది, అది పెట్టచ్చు కదా.
అప్పుడు దొరకలేదు, ఏదో ఒకటి అని పెట్టేసిన.
ప్లాస్టిక్ అది కాదు, కరుగుతుంది.
ఏది?
ఇది కాదు,
అది కాదు, ఈ అన్నం కంటే మమ్మీ అది పెట్టండి.
చిన్నగా తినిపిస్తుంది అమ్మ.
చిన్న రామా కొంచెం. ఫ్రెండ్స్ చూడండి, పెరుగుది, పెరుగు చారు.
వేసుకో, నీకు ఏది కావాలంటే అది వేసుకో జస్ట్.
ఇది ఎట్లా వేసుకోవాలి?
అది స్పూన్ దేపో ఒక
ఇంకోటి దేపు మరి, ఇంకో స్పూన్ చేసుకో ఇంకోటి.
హేమంత్ ఇటు రారా, వాడు
వాడు పడుకున్నాడు
నీకేయాలా ఇది?
ఫోన్ చూస్తున్నాడు.
లేపో.
హేమంత్,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ భోజనం చేశారా?
హేమంత్
మీ కర్రీ ఏంటో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఒకసారి అది రా.
వాడు పడుకున్నాడు పోరా,
అని పడుకున్నాడు, వాడు ఫోన్ చూస్తున్నాడు.
మనీ
వాడు పడుకున్నాడు, నేను చూసిన. చికెన్ వేయాలా?
వాడు పాటలు.
చికెనా
నీకు
ఎక్కువ వద్దులేనమ్మా నాకు. నువ్వు ఒకటే వేసుకున్నాక వేసుకోవా నువ్వు?
అదే
అయిపోయిందా? కథం కథమైంది, కథం. ఓకే ఫ్రెండ్స్, మేమైతే టైం చాలా అయింది, మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఆకలి అవుతుంది, తినేస్తున్నాను.
మీరందరూ భోజనం చేస్తారా ఫ్రెండ్స్? Okay friends.